అపార్ట్మెంట్లో పని వాళ్ళ గురించి గతంలో మాట్లాడుకున్నాం, ఇలా ఇలా ఉంటారు అని చెప్పేసి. కొంతమందికి కోపం వచ్చింది, పని వాళ్ళని పట్టుకుని అంటారు ఎందుకు, పని వాళ్ళ మీద ఏడుస్తారు ఎందుకు, పని వాళ్ళు ఎంతో నమ్మకంగా చేసేవాళ్ళు ఉన్నారు అని ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది నిజమేనండి మీరు చెప్పినవని అన్నీ కరెక్టే, మాకు ఇలాగే జరిగిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నమ్మకంగా పనిచేస్తూ ఇంట్లోనే పెట్టుకుని వాళ్ళకి అన్ని సదుపాయాలు ఇచ్చి నెలకి పదిహేను వేలు జీతం ఇచ్చి మరి పెట్టుకున్న తర్వాత ఈ రకంగా చేస్తే మరి ఎవరిని నమ్మాలి చెప్పండి? ఇప్పుడు పని వాళ్ళని ఇప్పుడు నమ్మే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఇలాంటిది ఎక్కడైనా ఒక సంఘటన జరిగినప్పుడు నమ్మకంగా ఉన్న వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు. అమ్మో వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారని భయం భయంతో ఉండే పరిస్థితి వచ్చింది. కూకట్పల్లి రేణు అగర్వాల్ ఆవిడ్ని పాపం ఆవిడ తల్లి లాంటి ఆవిడ, ఆవిడ పిల్లలు కూడా ఆ వయసు పిల్లలే ఉన్నారు, వీడికి పద్దెనిమిది సంవత్సరాల వయసే. మరి నమ్మకంగా పనిచేస్తున్నాడని ఇంట్లో పెట్టుకున్నందుకు తల్లి లాంటి ఆవిడని, అన్నం పెట్టిన ఆవిడనే ప్రాణాలు తీసేశాడు అని అంటే వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు చూడండి ఏ రకంగా ఉన్నాయో. కానీ వాళ్ళ మొహాలు చూస్తే మాత్రం చక్కగా కాలేజీ స్టూడెంట్ లాగా తెల్లగా అందంగా చక్కగా ఒక సినిమా యాక్టర్ లాగా మెలమెల మెరిసిపోతున్నారు. కానీ వాళ్ళ గుణం చూసారా ఏ రకంగా ఉందో. ఆ సీసీ కెమెరాలో చూస్తుంటే ఇదేంటి వీళ్ళు చూస్తే చదువుకున్న పిల్లల్లాగా ఉన్నారు, వీళ్ళు పని వాళ్ళు ఏంటని అనిపించే విధంగా ఉన్నారు. వాళ్ళ మొహాలు అంత అందంగా ఉన్నాయి కానీ మనసు మాత్రం అందంగా లేదు. పాపం ఆవిడకి ఈ మధ్యనే సర్జరీ కూడా అయ్యిందని చెప్తున్నారు. అయితే వాళ్ళ బంధువులు అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళు పైన పద్నాలుగో ఫ్లోర్లో ఉన్నారు, కింద వీళ్ళు పదమూడో ఫ్లోర్లో ఉన్నారు. గతంలో కూడా వీళ్ళ ఇంట్లో కొంతమంది పనిచేశారు, వాళ్ళు సరిగ్గా చేయలేదని చెప్పేసి వాళ్ళ బంధువులకు చెప్పారంట, మీ ఇంట్లో తొమ్మిది సంవత్సరాలుగా ఈ హర్ష పనిచేస్తున్నాడు కదా, తనకు తెలుసున్న అబ్బాయిని ఎవరినన్నా ఉంటే చూడమనండి అని చెప్పేసరికి ఆ పిల్లడు వాళ్ళ ఊరు నుండి తీసుకొచ్చాడంట. వాళ్ళకి తెలుసున్న వాళ్ళని అక్కడే బీహార్ అటు సైడ్ జార్ఖండ్ నుండి తీసుకొచ్చాడు. సరే ఇప్పుడు ఆ పైన పిల్లడు తొమ్మిది సంవత్సరాల నుండి చేస్తున్నాడు అని అంటే ఈ పిల్లడు కూడా నమ్మకంగానే చేస్తాడు, వీళ్ళందరూ చుట్టాలే కదా అని అన్నట్టుగానో ఏమో మొత్తానికి డైరెక్ట్గా తెచ్చి పెట్టుకున్నారు. ఏజెన్సీ వాళ్ళ ద్వారాగా తెచ్చుకున్నా కూడా ఇంక ఇంట్లో సొంత పిల్లల్లాగా కలిసిపోయాడు. ఆ పైన ఉన్న వాళ్ళ ఇంట్లో అబ్బాయి అయితే ఆ పిల్లాడు బర్త్డే వచ్చినా కూడా కేకులు తెప్పించి సెలబ్రేట్ చేస్తూ ఉంటారంట. సొంత పిల్లాళ్ళగా ఆ పిల్లాడికి అన్నీ కొనిపెడతారంట. ఆ పిల్లాడు గమ్ముని ఏదైనా పాలు కావాలన్నా, కూరలు ఏమన్నా గ్రాసరీస్ కావాలని అంటే సడన్గా వెళ్ళి తెచ్చుకునేలాగా ఒక బైక్ను కూడా స్కూటీ లాంటిది ఆ పిల్లాడికి ఇచ్చారంట. తాళం ఎప్పుడు కూడా ఆ పిల్లాడి దగ్గరే ఉంటుంది. అంటే ఎంత నమ్మకంగా ఉంటే ఆ అబ్బాయికి అన్ని ఇచ్చారు చెప్పండి. తొమ్మిది సంవత్సరాలు అప్పటి వరకు బాగానే చేశాడు. ఇప్పుడు కొత్త వ్యక్తి వచ్చేసరికి వీడితోటి జాయింట్ అయ్యి ఒకే రూమ్లో ఉండడం వల్ల ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఇంకా బాగా పరిచయం పెరిగి ఈ కొత్తగా వచ్చిన వాడికి దుర్బుద్ధి పుట్టిందనమాట. పది రోజుల నుంచి వీళ్ళ ఇంట్లో చూస్తున్నాడు, వీళ్ళు ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎక్కడెక్కడ ఏముంటాయి, వీళ్ళు చూస్తే ఇంత లగ్జరీ అపార్ట్మెంట్లో ఉన్నారు, స్టైల్గా చక్కగా ఇదిగా కనబడతారు, అంటే వీళ్ళ ఇంట్లో డబ్బు బంగారం బాగానే ఉంటుంది, పైగా బిజినెస్. అగర్వాల్ అని అంటే మార్వాడీస్ అంటే బిజినెస్లే ఉంటాయి, మరి ఇంత బిజినెస్ చేస్తున్నారని అంటే వీళ్ళ ఇంట్లో బాగా ఉండే ఉంటే అని చెప్పేసి వీడికి మనసులో దుర్బుద్ధి పుట్టింది. ఇంకా పైన పనిచేసే వాడితోటి జాయింట్ అయ్యి ఇంకిద్దరు కుమ్మక్కయ్యి ఇంకా ఈ రకంగా చేద్దామని ప్లాన్ చేసుకుని పాపం ఆవిడని చంపేశారు. కానీ ఇక్కడ పోయిన వస్తువు ఏంటి అని అంటే ఆవిడ ఒంటి మీద ఉన్న ఐదు తులాల బంగారం పోయింది, ఒక యాభై వేలు క్యాష్ పోయిందంట. వాళ్ళ భర్త చెప్తున్నారంట, మా ఇంట్లో ఎప్పుడు ఎక్కువ డబ్బులు బంగారాలు ఇలాంటివి ఏవి ఉండవు, అన్నీ బ్యాంకుల్లోనే ఉంటాయి, ఇంట్లో ఖర్చుల కోసం మాత్రమే ఒక యాభై వేలు పెట్టుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ పోయిన అమౌంట్ నిజంగా చెప్పాలని అంటే వాళ్ళ దృష్టిలో అది తక్కువ అమౌంటే, కానీ అక్కడ ప్రాణం చాలా విలువైనది. ఇప్పుడు ఆవిడకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇరవై సంవత్సరాల కొడుకున్నాడు, ఇంకొక పాప ఎక్కడో వేరే స్టేట్లో చదువుకుంటుంది. అక్కడ ఇద్దరు పిల్లలు కూడా తల్లి లేని వాళ్ళు అయిపోయారండి. ఇప్పుడు ఆయనకు భార్య లేదు అని అంటే ఆ ఇల్లు ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత నరకంగా ఉంటుంది. ఆ పిల్లలకి చేయాల్సిన బాధ్యతలు బోల్డ్ అని ఉంటాయి. తెల్లారులేస్తే ఇంట్లో ఆడవాళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిన ఇల్లు. ఈ ఈ వెధవలు చేసిన పనికి ఆ కుటుంబం ఎంత అనాథలాగా అయిపోయింది, ఆ తల్లి లేని పిల్లలు అయిపోయారు కదా. ఒక్కళ్ళు దొంగతనం చేసేవాళ్ళు ఇలాగే చేస్తారు. మనల్ని కనుక వీళ్ళని చంపకుండా వదిలేస్తే రేపొద్దున వీళ్ళు పోలీసులకి వాళ్ళకి మన గురించి చెప్పేస్తారన్న ఆలోచనతోటి ముందు చంపేయడానికి చూస్తారు. పో కానీ అక్కడ అది ఇంకా పెద్ద నేరం అవుతుందని అన్న విషయం వీళ్ళు గమనించుకోరు. నిజంగా వాళ్ళకి డబ్బు బంగారమే కావాలి అని అనుకున్నప్పుడు ఆవిడని కాళ్ళు చేతులు కట్టేసి ఆ బంగారం డబ్బు పట్టుకుని వెళ్ళిపోయినా కూడా ఆ కథ వేరే రకంగా ఉండేది. డబ్బు పోలీస్ కంప్లైంట్ ఇచ్చేవారు, దొరికేదో దొరకపోయేదో తర్వాత విషయం. కానీ ఇక్కడ ప్రాణం తీయడం వల్ల ఈ కుటుంబం కూడా చాలా నష్టపోయింది. పని మనుషులు పెట్టుకోకుండా ఉందామని అంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ ఉన్న వాళ్ళకి మనుషులు చాలా అవసరం. ఇప్పుడు ఇంట్లో వంట చేయాలని అంటే ఖచ్చితంగా మనిషి స్వయంగా చేసుకోవాల్సిందే. రోజు ఆర్డర్లు పెట్టుకుని అయితే ఎవరూ తినలేరు కదా. ఇక్కడ ఒక పెద్ద లగ్జరీ అపార్ట్మెంటు, గేటెడ్ కమ్యూనిటీ అయ్యుండి అక్కడ సెక్యూరిటీ కూడా బాగా ఉండి సీసీ కెమెరాలు ఉన్నా కూడా ఇలాంటి పెద్ద సంఘటన జరిగింది అని అంటే ఇప్పుడు అందరూ షాక్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా ఇంట్లోనూ పని వాళ్ళు ఉన్నారు, మా పరిస్థితి ఏంటి అని ప్రతి ఒక్కరిలో కూడా క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ప్రశాంతంగా ఉండలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు అందులో నమ్మకంగా పనిచేస్తున్నారు. నిజంగా ఇప్పుడు వాచ్మెన్ చూసినా కూడా వాళ్ళని ఏమీ ఆపలేడు, ఎందుకంటే వాళ్లే పంపించారేమోలే, వాళ్ళ ఇంట్లో చేసే మనుషులే కదా అని. ఇప్పుడు వాచ్మెన్ కూడా ఏమనే పరిస్థితి ఉండదు. అదే బయట నుండి ఏమన్నా కొత్త వ్యక్తులు వస్తే కనుక మనం వాచ్మెన్ని అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడగొచ్చు, ఏంటి బయట నుండి ఇలా కొత్త వాళ్ళు వస్తే నువ్వు లోపలికి ఎలా రానిచ్చావు, నువ్వు ఎందుకు పట్టించుకోలేదని మనం ఏదైనా అడిగే అవకాశం ఉండేది. కానీ ఇంట్లో సొంత మనుషుల్లాగానే ఉండి ఈవిడ ప్రాణాలు తీశారు అని అంటే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు ఇంకేం చేయాలని అంటే పెద్ద పెద్ద లగ్జరీ అపార్ట్మెంట్లలో ఉన్నవాళ్ళు ఒక సైరన్ లాంటిది ఏదైనా పెట్టుకోవాలి. ఇంట్లో ఏదైనా ప్రమాదం జరుగుతుందని అనిపించినప్పుడు కరెక్ట్గా ఒక బటన్ నొక్కే విధంగా, నొక్కితే కనుక మొత్తం బయట అందరికీ అపార్ట్మెంట్ అంతా వినిపించే విధంగా ఇలా ఏదైనా ఆలోచించి చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్యాక్టరీలో పెడుతూ ఉంటారు చూడండి, సైరన్ మోగుతూ ఉంటుంది ఏదైనా ఎమర్జెన్సీకి అలాంటప్పుడు. అలాంటిది ఏదైనా మరి ఆలోచించి అపార్ట్మెంట్లో పెట్టుకుంటే బెటర్ అని అనిపిస్తుంది. ఇప్పుడు పని వాళ్ళు మొత్తం మానేయాలని అంటే అది కుదిరే పని కాదు కాబట్టి ఎవరు మరి ఎప్పుడు ఏ ప్రమాదం ఎటువైపు నుండి వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఇంకా ఇలాంటి అపార్ట్మెంట్లో ఎవరైనా సరే ఆలోచించి అందరూ కూర్చుని మాట్లాడుకొని ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటుందని నాకైతే అనిపించింది. ఇప్పుడు చూడండి, పోయింది అక్కడ యాభై వేల రూపాయలు ఐదు తులాల బంగారం అని అంటే వాళ్ళు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు, ముందు ప్రాణం తీసేశారు. ఇప్పుడు ఆ ప్రాణం పోవడం వల్ల ఆ కుటుంబం చాలా నష్టపోయింది. ఇప్పుడు చూడండి, పనివాళ్ళు ఎంతో నమ్మకంగా చేసి సొంత మనుషుల్లాగా ఉన్నవాళ్ళు ఉన్నారు. పని వాళ్ళకి చక్కగా వాళ్ళకి సొంత ఇల్లులు కట్టించి వాళ్ళ పిల్లల్ని చదివించి పెళ్ళిళ్ళు చేసి ఇలా ఓనర్లు ఎంతో బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. మరి అంత బాగా చూసుకునే వాళ్ళని కూడా ఇలా నమ్మించి గొంతు కోయడం అని అంటే మరి అసలు ఎక్కడికి పోతున్నారో, మనస్తత్వాలు ఎటుపోతున్నాయి వాళ్ళకి. వాళ్ళకి తిన్న విశ్వాసం అనేది ఉండాలి కదా. అయ్యో అమ్మ మాకు బాగా పెడతారు, సార్ మనకు చాలా బాగా చూసుకుంటారు, మనల్ని ఇంత బాగా నమ్మినందుకు మనం విశ్వాసంగా పనిచేయాలన్న ఆలోచన వీళ్ళకు ఉండాలి. వాళ్ళు ఏంటంటే అక్కడ ఏదో ఉంది ఆ ఇంట్లో, ఏదో ఇంకా మనకు చాలా ఎక్కువ దొరుకుతుందని ఆశపడ్డారు. అక్కడ పాపం ఆవిడని ఏదో అడిగారు, మీ ఇంట్లో ఇంకా ఎక్కడ బంగారం ఉంది, డబ్బు ఎక్కడుందని చెప్పేసి ఆవిడ్ని కుక్కర్లతోనూ చాకులతోనూ కోసి హింసించి ఇరవై గాయాల దాకా ఒంటి మీద ఉన్నాయి అని అంటే మరి ఆవిడని ఏ రకంగా క్రూరంగా హింసించారో చూడండి. డబ్బు బంగారం తీసుకుని ఆవిడని అలా కట్లు కట్టేసి వదిలేసినా కూడా బాగుండేదేమో అనిపించింది. ప్రాణం తీసి చూడండి ఎంత తప్పు చేశారు. ఇప్పుడు ఆ కుటుంబానికి పోయిన ప్రాణాన్ని తీసుకురావాలంటే తీసుకురాగలరా? జీ ఎంత బాధాకరంగా ఉంటుందో అది నిజంగా అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు అందరం మనం కళ్ళ ముందు అన్నీ చూస్తున్నాం, కానీ పని వాళ్ళ విషయంలో ఎలా ఉండాలి అని అనేది ఇంకా ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. బాగా నమ్మకంగా చేసేవాళ్ళని గబుక్కుని అనుమానించి తీసేయాలన్నా తీసేయలేము. అలా అని మనం ఎవరిని పని మనుషులు పెట్టుకోకుండా ఉండాలి అన్నా అది సాధ్యమయ్యే పని కాదు. కానీ ఎవరికి వాళ్ళే జాగ్రత్తగా ఉండండి. పని వాళ్ళ ముందర సీక్రెట్లు ఏవి మాట్లాడుకోకండి. మీ డబ్బు ఏది, డబ్బు బంగారాలు అలాంటివి ఇంట్లో ఏవి పెట్టుకోకండి. లాకర్లో పెట్టుకునేలాగా చూసుకోండి. ఎప్పుడైనా సరే పని వాళ్ళని మీ బెడ్రూముల దాకా మాత్రం రానివ్వకండి. ఉన్న దాంట్లోనే మనం జాగ్రత్తగా ఉండాలి తప్ప ఇంకా రెండో మార్గం అయితే ఏమీ కనిపించట్లేదు. బాగా లగ్జరీగా ఉండేవాళ్ళు ఏంటంటే మనుషులు ఇలా ఇంట్లో ఉండిపోయేలాగా పెట్టుకుంటారు. అలా కాకుండా వాళ్ళు వచ్చి పని చేసి వెళ్ళిపోయేలాగా ఇలా ఏమన్నా పెట్టుకుంటే బాగుంటుందని అనిపించింది. ఇప్పుడు ఆవిడే ఆడావిడే ఎవరో ఒక మగవాళ్ళని పెట్టుకుంటారు. ఇంట్లో ఉన్న మగవాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. కానీ ఇంట్లో ఒంటరిగా ఉండేది ఈ ఆడవాళ్లే. ప్రమాదం అనేది ఎప్పుడు ఎలా వస్తుందో మనం చెప్పలేము. ఎవరికి ఎప్పుడు ఏ దుర్బుద్ధి పుడుతుందో మనకు తెలీదు. మరి మన సేఫ్టీ మనం చూసుకోవాలి కాబట్టి పని మనుషులు పెట్టుకునే వాళ్ళు వాళ్ళు రావడం, పని చేసుకోవడం, వెళ్ళిపోవడం ఇలాగే ఉండేలాగా పెట్టుకోండి తప్ప మొత్తం తీసుకొచ్చి ఇంట్లో ఉండేలాగా మాత్రం పెట్టుకోకండి. ఆడవాళ్ళకి అంత సేఫ్టీ కూడా కాదు. మనం ఎప్పటికీ వాళ్ళని అనుమానిస్తూ ఒక కంట కనబెడుతూ జాగ్రత్తగా ఉండాలి అని అన్నా కూడా అది కూడా సాధ్యమయ్యే పని కాదు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాం. వెనక వెనకాల నుంచి వచ్చి ఏం చేస్తున్నాడో, లేదంటే నిద్రపోతున్నప్పుడు ఏం చేస్తాడో ఇలాంటివి కూడా మనం గమనించలేం. ఇప్పుడు చూస్తున్న సంఘటనలు బట్టి అయితే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండడం మంచిది. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఇలా ఏదైనా సైరన్ అలాంటివి ఏమన్నా పెట్టుకోవడం మంచిది. గమ్ముని డోర్ తీసి మనం వెళ్ళి పిలిచే అంత అవకాశం ఉండదు. మనం గట్టిగా అరిచినా కూడా పక్క ప్లాట్ వాళ్ళకి వినిపించదు. ఎవరికి వాళ్ళే పని వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి.